ఎప్పుడైనా guntur వైద్య కళాశాల ఆవరణలోకి అడుగు పెడితే కుడివైపుగా జీవరసాయన శాస్త్ర విభాగానికి ఎదురుగా ఒక వ్యక్తి నిలువెత్తు విగ్రహం దర్శనమిస్తుంది. 54 ఏళ్లకే భూమి నుండి దివికేగిన ప్రస్తుత ఆ విగ్రహ వ్యక్తి జీవితంలో వైద్యశాస్త్రపు ఘనమైన చరిత్ర పుటలు పెనవేసుకుని ఉన్నాయంటే అవునా అని ఆశ్చర్యపోతాం. ఆ వ్యక్తే అపర ధన్వంతరిగా, ఆసియన్ పాశ్చర్గా అభివర్ణింపబడిన అత్యంత ప్రతిభావంతుడైన ఆంధ్రుడు డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు. ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి పెరిగి అనేక కష్ట నష్టాల పరంపరలను తట్టుకొని పట్టుసడలని దృఢదీక్షతో అమెరికా వెళ్ళి జీవరసాయన శాస్త్రంలో పరిశోధనలు చేసి రక్తహీనత, స్ప్రూ, మలేరియా, బెరిబెరి, రక్తస్రావం, డిఫ్తీరియా, లుకీమియా, క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధులకు folic acid, hetrazan, thiamine, vitamin B12, vitamin K, aureomycin, methotrexate మొదలైన మందులను కనుగొని మానవాళికి మహోపకారం చేసిన మహోన్నత వ్యక్తి డాక్టర్ యల్లాప్రగడ. అంతేకాక ఒక అమెరికా జీవరసాయన సంస్థ పరిశోధనా రంగానికి డైరెక్టర్గా పదవీ బాధ్యతలు చేపట్టి దాని రూపురేఖలు తీర్చిదిద్ది వందలాది మంది వైద్య శాస్త్రజ్ఞులకు సారథ్యం వహించి తన అనన్య సామాన్య ప్రతిభచే ప్రపంచమంతా గుర్తింపు పొందిన గొప్ప వ్యక్తి ఆయన. నిత్య జీవితంలో నిత్య పేదరికంలో పుట్టి కూడా డబ్బుకు, సత్కారాలకు, గౌరవ పురస్కారాలకు ఆశపడలేదు. పరిశోధనల పరమ ప్రయోజనం మానవ ప్రయోజనమే కావాలి, కానీ ఒక విషయం ఎవరు కనుగొన్నారో అన్నది ముఖ్యం కాదు అనేవారు ఆయన. డాక్టర్ యల్లాప్రగడ సుబ్బారావు 1895వ సంవత్సరం జనవరి 12వ తేదీన పశ్చిమ గోదావరి జిల్లాలోని భీమవరంలో ఒక నిరుపేద కుటుంబంలో జగన్నాథం వెంకమ్మలకు ద్వితీయ సంతానంగా జన్మించారు. తండ్రి భీమవరం తాలూకా ఆఫీసులో సాధారణ ఉద్యోగి. ఆ రోజుల్లోనే చాలీ చాలని జీతంతో ఆ కుటుంబానికి రోజులు గడవటమే కష్టంగా ఉండేది. చిన్నప్పటి నుంచి స్వతంత్ర భావాలను అలవర్చుకున్న సుబ్బారావు చదువు అంటే అంతగా ఆసక్తి చూపేవారు కాదు. నరసాపురం హై స్కూల్లో మెట్రికులేషన్ తప్పాడు. తల్లి సుబ్బారావుని ఎలాగైనా చదివించాలని పట్టుబట్టి తన అన్న టీచర్గా పనిచేస్తున్న రాజమండ్రి స్కూలుకు పంపింది. అక్కడ కూడా సుబ్బారావు చదువు మీద శ్రద్ధ చూపక మళ్ళీ మెట్రికులేషన్ తప్పాడు. తర్వాత తల్లి సుబ్బారావుని మద్రాసు పంపించింది. అక్కడ హిందూ హై స్కూల్లో చేర్పించింది. ఆ స్కూల్లో చేరిన కొద్ది కాలానికే తండ్రి మరణించాడు. తండ్రి మరణవార్త విని భీమవరం వచ్చిన సుబ్బారావుకి తల్లి మంగళస్తోత్రం నగలు అమ్మి తన రైలు ఛార్జీలకు, పరీక్ష ఫీజుకు డబ్బులిచ్చింది. జీవితంలో మొట్టమొదటిసారి తల్లి మనసు అర్థం చేసుకున్నాడు doctor subbarao. వెంటనే మద్రాసు వెళ్ళి పట్టుదలతో దృఢదీక్షను జోడించి కష్టపడి చదివి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడయ్యాడు. తర్వాత మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో ఇంటర్మీడియట్ పూర్తి చేశాడు. అప్పుడే యల్లాప్రగడ ఆలోచనలు వైద్యశాస్త్రం వైపు పరుగులు తీశాయి. ఆ ఆలోచన పరుగులు వైద్యశాస్త్ర అధ్యయనానికి దారితీశాయి. మద్రాసు వైద్య కళాశాలలోనూ తన పేదరికం సుబ్బారావుని వేధిస్తూనే ఉంది. ఇంటి దగ్గర తల్లి, సోదరులు కూడా బీదరికపు రక్కసితో మగ్గుతున్నప్పుడు తన మేనమా కుటుంబం అండగా నిలిచింది. అందువలనే అయిష్టంగానే subbarao medicine 4వ సంవత్సరంలో ఉండగానే మేనమామ కూతుర్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. అనంతరం కొద్ది నెలల్లోనే తన అన్న స్ప్రూ వ్యాధి సోకి మృత్యువాత పడ్డాడు. subbarao మనస్సు అన్న మరణానికి తల్లడిల్లిపోయింది. సరిగ్గా అదే సమయంలో 1920 సంవత్సర ప్రాంతంలో మహాత్మా గాంధీ సహాయ నిరాకరణోద్యమం ప్రారంభించడంతో ఉద్యోతుడైన subbarao ఖద్దరు దుస్తులు ధరించి స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నాడు. దీన్ని దృష్టిలో పెట్టుకున్న తెల్లవాళ్ల అధ్యాపకులు subbarao ఫైనల్ ఇయర్ పరీక్షలన్నీ బాగానే రాసినా సర్జరీలో మంచి మార్కులు రాలేదన్న కారణంగా ఎంబీబీఎస్కు బదులు ఎల్ఎంఎస్ డిగ్రీ మాత్రమే ఇచ్చారు. ఆ రోజుల్లో స్ప్రూ వ్యాధి ఎంతోమంది ప్రజలను పొట్టన పెట్టుకుంటోంది. తను కూడా వైద్య విద్యార్థిగా ఉండగా ఒకసారి స్ప్రూ వ్యాధి బారిన పడి మృత్యుసాగర్ అంచు నుంచి బయటపడ్డాడు. ఆయుర్వేదిక్ కాలేజీలో పనిచేస్తున్న subbarao ఆయుర్వేద వైద్య విధానాన్ని, ఆధునిక అలోపతి వైద్య విధానాన్ని మేళవించి పరిశోధనలు చేస్తే వేలాది మంది మరణాలకు కారణమవుతున్న స్ప్రూ వ్యాధిని నివారించే మందును కనుక్కోవచ్చుననే ఆలోచన వచ్చింది. అలా subbarao ఆలోచనలు ఏదో కనిపెట్టాలనే తపన నానాటికి ఎక్కువయ్యాయి. పరిశోధనా రంగం వైపు అతని మనసు పరుగులు పెట్టింది. medicine చివరి సంవత్సరంలో ఉండగా ఒక అమెరికన్ వైద్యుడు హార్వర్డ్ యూనివర్సిటీ పరిశోధనల గురించి చెప్పారు. subbarao తన పరిశోధన అభిరుచిని తెలుపుతూ హార్వర్డ్ యూనివర్సిటీకి లేఖ రాశారు. ఆ యూనివర్సిటీ అధికారులు ఆయుర్వేదంలో పరిశోధనలను అంగీకరించలేదు. కానీ ప్రజల్ని పీడిస్తున్న ఉష్ణమండల వ్యాధులపై పరిశోధనలు సాగించడానికి 1921వ సంవత్సరంలో ఆహ్వానించారు. అయితే స్కాలర్షిప్ మాత్రం ఇవ్వలేదు. తను స్వయంగా వెళ్ళే ఆర్థిక స్తోమత సుబ్బారావుకి లేదు. ఎన్ని ఆటంకాలు ఎదురైనా తన లక్ష్యం నుండి వైదొలిగే లక్షణం మాత్రం సుబ్బారావులో లేదు. 2 సంవత్సరాల అనంతరం ప్రభుత్వం కాకినాడలోని మల్లాది సత్యలింగ నాయకులనే స్వచ్ఛంద సేవా సంస్థ అందించిన కొద్దిపాటి ఆర్థిక సహాయంతో గర్భవతిగా ఉన్న భార్యకు నచ్చజెప్పి ఒప్పించి కడసారి ఆమెను చూసి అమెరికా పయనమయ్యాడు. అమెరికాలోనూ సుబ్బారావుకు పేదరికం అన్ని విధాలా అడ్డు తగులుతూనే ఉంది. హార్వర్డ్ పరిశోధనలు చేస్తూనే ఉద్యోగ ప్రయత్నం చేశాడు. ఆ రోజుల్లో భారతీయ వైద్యులు అమెరికాలో ప్రాక్టీస్ చేసుకునే అవకాశం లేదు. చివరకు విరామ సమయంలో ఒక ఆసుపత్రిలో ఏమాత్రం అసహించుకోకుండా రోగుల మూత్ర పాత్రలను, ఇతర సామాగ్రిని శుభ్రపరిచే పనిలో చేరాడు. ఎన్నో కష్టాలను ఎదురీదుతూ ఆర్థిక ఇబ్బందుల మధ్య నిద్రాహారాలు మాని రాత్రింబవళ్ళు కృషి చేసి ట్రాపికల్ medicine లో డిప్లొమా పొందారు. తర్వాత అదే యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేరి అతి తక్కువ కాలంలోనే తన జీవరసాయన శాస్త్ర పరిశోధనల ద్వారా ప్రపంచ శాస్త్రవేత్తల దృష్టిన పడ్డారు. subbarao మానవ శరీరంలో భాస్వరాన్ని అంచనా వేసే ఒక పద్ధతిని రూపొందించి దానికి తన ప్రొఫెసర్ పేరు జోడించి Frisk Subbarao method of estimation of phosphorus అని నామకరణం చేశారు. 1924వ సంవత్సరంలో డిసెంబర్లో జరిగిన American Society of Biological Chemist మహాసభలో subbarao ఆ పద్ధతి గురించి ప్రదర్శన ఇచ్చి చూపించారు. subbarao కనుగొన్న ఈ పద్ధతి ప్రపంచవ్యాప్తంగా ఆ తర్వాత వెలువడ్డ అన్ని జీవరసాయన శాస్త్ర పుస్తకాలలో ప్రముఖంగా ప్రచురించబడింది. తర్వాత subbarao పరిశోధనలు కాలేయం వైపు మళ్ళాయి. ఆ పరిశోధన ఫలితంగానే లివర్లోని పోలిక్ యాసిడ్ కనుగొనబడింది. అది తెల్లవాళ్ల దేశం అయినందున హార్వర్డ్లో తగినన్ని అవకాశాలు రాలేదు. తన ప్రతిభచే గుర్తింపు పొందుతున్న subbarao శ్వేత జాతీయుల ఈర్ష్య ద్వేషాలకు లోనయ్యాడు. సరైన పరిశోధన అవకాశాలు కల్పించలేదు. అయినా తనకు వచ్చిన అవకాశాలనే ఆశించిన అవకాశాలుగా భావించి సంతృప్తి చెంది ప్రతిఫలాపేక్ష లేకుండా నిరంతర పరిశోధనలు సాగించారు. విటమిన్ల రంగంలో subbarao పరిశోధనలు వైద్యశాస్త్ర రంగాన్ని కొత్త పుంతలు తొక్కించాయి. బెరిబెరి వ్యాధి నివారణకు థయమిన్ని కనుగొన్నారు. సుమారు 17 సంవత్సరాలు హార్వర్డ్ యూనివర్సిటీలో కాలేయంపై, విటమిన్లు, పోషకాహారంపై చేసిన పరిశోధనలకు సుబ్బారావుకు పిహెచ్డిని ప్రదానం చేశారు. 1940వ సంవత్సరంలో లెడర్లీ కంపెనీ నుండి doctor సుబ్బారావుకు ఆహ్వానం వచ్చింది. 17 సంవత్సరాల సుదీర్ఘ హార్వర్డ్ యూనివర్సిటీ పరిశోధనల అనుబంధాన్ని తెంచుకుని లెడర్లీ కంపెనీ పరిశోధనా రంగానికి డైరెక్టర్గా పదవీ బాధ్యతలు చేపట్టారు డాక్టర్ యల్లాప్రగడ subbarao. తెల్లజాతి వారి కంపెనీలో అత్యున్నతమైన పదవిని అలంకరించిన మొట్టమొదటి శ్వేత జాతీయేతరుడు, ఆంధ్రుడు డాక్టర్ యల్లాప్రగడ subbarao. ఆ కంపెనీ పరిశోధనా విభాగంలో వందలాది మంది శాస్త్రవేత్తలకు నాయకుడిగా వ్యవహరించి కంపెనీ అభివృద్ధికి ఎంతగానో దోహదపడ్డారు. subbarao బృందం బోధకాలుపై పరిశోధనలు సాగించింది. ఆ పరిశోధన ఫలితమే నేటికి బోధకాలుకి వాడుతున్న మందు హెట్రజాన్.
ఫోలిక్ యాసిడ్ను లివర్ నుంచి తయారు చేయటం చాలా ఖర్చుతో కూడుకున్నది. అందువల్ల గోధుమ, ఈస్ట్ వంటి పదార్థాల నుంచి ఫోలిక్ యాసిడ్ను సింథసైజ్ చేయడంలో subbarao బృందం విజయవంతమైంది. ఒక మందు ఒకే వ్యాధిని నివారించడమే కాక అనేక వ్యాధులను తగ్గించే ఒకే మందును కనిపెట్టాలని అహోరాత్రులు శ్రమించి టెట్రాసైక్లిన్ రకానికి చెందినటువంటి ఆరోమైసిన్ అనే యాంటీబయాటిక్ను ఆవిష్కరించారు. వైద్యశాస్త్ర చరిత్రలో ఆరోమైసిన్ ఆవిష్కరణ ఒక నూతన అధ్యాయంగా పేర్కొనబడింది. డాక్టర్ subbarao పరిశోధనలు క్యాన్సర్ వైపు మళ్ళాయి. చిన్నపిల్లల్లో ఎక్కువగా వచ్చే రక్త క్యాన్సర్కు అమినోస్టెరిన్ అనే మందు కనుగొన్నారు. తర్వాత subbarao ప్రత్యేకంగా స్వతంత్రంగా ఒక క్యాన్సర్ రీసెర్చ్ యూనిట్ను నెలకొల్పి పరిశోధనలు చేయాలని నిర్ణయించుకున్నారు. అందుకు అవసరమైన పథకం కూడా సిద్ధం చేసుకున్నారు. కానీ ఆ పథకం నిర్మాణ దశకు రాకముందే దురదృష్టవశాత్తు తన 54వ ఏట 1948 ఆగస్టు 8న న్యూయార్క్లో గుండెపోటుతో హఠాత్ మరణం పొందారు. subbarao మరికొంతకాలం బ్రతికి ఉంటే తన అఖండ మేధాశక్తితో ఈనాటికి అంతుపట్టని క్యాన్సర్ పరిశోధనలకు ఎంతగానో తోడ్పడి ఉండేవారనడంలో సందేహం అక్కర్లేదు. అతి పేదవాడిగా పుట్టికి ఆర్థిక ఇబ్బందులను ఆత్మవిశ్వాసంతో అధిగమించి తన వైద్యశాస్త్ర పరిశోధనల ద్వారా మానవ జాతికి మహోపకారం చేసిన ఆయన జీవితం నేటి యువతరానికి స్ఫూర్తిదాయకం. The Yellapragada జీవిత చరిత్రను Shri SPK Gupta in quest of Panacea success and failures of doctor Yellapragada Subbarao అనే గ్రంథంగా రాశారు. తెలుగులో ఆయన గురించిన సమాచారం అంతగా లభ్యం కావడం లేదు. డాక్టర్ యల్లాప్రగడ subbarao కేవలం ప్రపంచ ప్రఖ్యాత వైద్య శాస్త్రవేత్త మాత్రమే కాదు, ఆయన ఒక అధ్యాపకుడు, ఒక తత్వవేత్త, మానవతావాది. తన యావత్ జీవితాన్ని నిస్వార్థంగా వైద్యశాస్త్ర పరిశోధనలకే అంకితం చేసిన మహామనిషి డాక్టర్ యల్లాప్రగడ subbarao. ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకోవటం మనందరి కర్తవ్యం.